నయనతార నిన్న 41వ పుట్టినరోజు జరుపుకున్న సంగతి తెలిసిందే. భర్త విఘ్నేష్ శివన్ మరోసారి లగ్జరీ కారును బహుకరించారు. ఈసారి 10 కోట్ల కారుని గిఫ్ట్గా ఇచ్చారు.
నవంబర్ 19న 41 ఏళ్లు పూర్తి చేసుకున్న నయనతారకు భర్త దర్శకుడు విఘ్నేష్ శివన్ 10 కోట్ల విలువైన Rolls Royce Black Badge Spectre electric కారును బహుమతిగా ఇచ్చారు. గత 3 ఏళ్లుగా పుట్టినరోజు సందర్భంగా విఘ్నేష్ లగ్జరీ కార్లనే గిఫ్ట్ చేస్తూ వస్తున్నారు. 2023లో మెర్సిడెస్ మేబాచ్, 2024లో బెంజ్ మేబాచ్ GLS 600 ఇచ్చిన ఆయన ఈ ఏడాది గిఫ్ట్ విలువను మరింత రెట్టింపు చేశారు. ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రీమియం ఎలక్ట్రిక్ మోడల్గా గుర్తింపు పొందిన ఈ car sports look, high end interiors తో అద్భుతంగా ఉంటుంది. నయనతార, విఘ్నేష్ తమ పిల్లలు కొత్త కారుతో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కాగా అభిమానులు ఇండస్ట్రీ బెస్ట్ కపుల్ అంటూ పోస్టులు పెడుతున్నారు.
ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్లో తెరకెక్కుతున్న స్పిరిట్ చిత్రం లుక్ టెస్ట్ పూర్తయింది. 3 భిన్న లుక్స్ లాక్ చేశారట. డిసెంబర్ నుంచి షూటింగ్ మొదలు కానుంది.
దర్శకుడు సందీప్ రెడ్డి వంగ తెరకెక్కిస్తున్న స్పిరిట్లో ప్రభాస్ లుక్ టెస్ట్ పూర్తయింది. ప్రభాస్ నివాసంలోనే జరిగిన ఈ టెస్ట్లో 3 పవర్ఫుల్ లుక్స్ ను టీమ్ లాక్ చేసినట్లు సమాచారం. ఈ మూడింటిలో ఒకటి ఫైనల్ అవుతుందా లేక అన్ని వాడతారా అనేది ఇంకా స్పష్టత రాలేదు. హీరోయిన్ గా తృప్తి డిమ్రీని ఖరారు చేసిన సందీప్ వంగ డిసెంబర్ నుంచి షూటింగ్ ప్రారంభిస్తామని ఇటీవలే ప్రకటించారు. వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్న ప్రభాస్ ఈ లుక్ ను ఎలా మెయింటైన్ చేస్తారనే చర్చ కూడా సాగుతోంది. మొత్తం మీద స్పిరిట్ సెట్స్ పైకి వెళ్లేందుకు కొన్ని అడ్డంకులు తొలగినట్లు కనిపిస్తోంది.
కాండక్ట్ ఇష్యూస్ వల్ల ఓసారి టర్మినేట్ అయ్యాడని. చూద్దాం ఈ ఖైదీ యూనిఫామ్లో ఎలా.